అందరికీ నమస్కారం అండి. యువ సేవ ఇది ఎక్కడ చూసినా అందరూ కూడా అడుగుతున్నారు, అసలు ఈ Yuva@seva అనేది ఎక్కడ స్టార్ట్ అయిందని. ఈరోజు మీకు క్లుప్తంగా చెప్పబోతున్నాను, అందరూ కూడా వినండి. ఇది 15 సంవత్సరాల కిందట విద్యార్థుల్లో నెలకొల్పిన ఒక ఆలోచన. నేను బీటెక్ చదువుతున్న రోజుల్లో చదువుతో పాటు సమాజానికి ఏదో ఒక చెయ్యాలన్న ఆలోచన నాలో రేకెత్తించి ఫ్రెండ్స్ అందరం కూడా కలిపి నెలకొల్పినటువంటి సంస్థే యువ సేవ. ఈ యొక్క యువ సేవ ద్వారాగా ఎన్నో కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. ఇప్పటికి నేటికి 20 సంవత్సరాలు గడిచిన కాలంలో ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత, ఇదే యువసేవ నమ్మిన సిద్ధాంతం. ఫ్రెండ్స్, బీటెక్ చదివిన రోజుల్లో మాకు మా తల్లిదండ్రులు ఇచ్చే పాకెట్ మనీని సినిమాలకో లేదా షికారులకో లేదో ఇప్పుడున్న కాలంలో చూస్తున్న యువత గంజాయి అని ఇదని చెడు అలవాట్లకు బానిసై వాడుతున్న పరిణామంలో దానికి విభిన్న పాత్రగా మా ఫ్రెండ్స్ అందరం కూడా ఆ డబ్బుల్ని ఎక్కడొక్క దగ్గర అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లలకి, ఆకలితో ఎదురు చూస్తున్న వృద్ధులకి అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఫుడ్ డొనేషన్ క్యాంపైన్స్ పెట్టడం కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మా యొక్క ఫ్రెండ్స్ అందరం చేసేవాళ్ళం. ఆ యొక్క ఆలోచనే ఈ రోజు నేటికి 20 సంవత్సరాల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ ఉంది. ఎంతో మంది పండిటాకుల్ని ఆశ్రమాల్లో చేర్పించాం, ఎంతో మంది అనాథ మృతదేహాలకి అంత్యక్రియలు నిర్వహించాం, ఎంతో మంది అనాథ పిల్లలకి విద్యాభ్యాసాలు చెప్పించాం. అలాగే చలివేంద్రాల ఏర్పాటు కానీ, రక్తదాన శిబిరాలు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే పండుగ వాతావరణంలో వినాయక చవితి నాడు కూడా సందేశాత్మక వినాయకుని నెలకొల్పి ప్రజల్లో ఒక మెసేజ్ని దేవుడి రూపంలో సందేశాత్మక సమాజ మెసేజ్ని ఇవ్వాలని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ నేటికి నిర్విరామంగా మేం చేస్తున్న కార్యక్రమాలు ఎంతో మంది యువత చూసి ఇన్స్పైర్ అయ్యి అన్నయ్య మేం కూడా మీతో పాటు వస్తామని అనడం చాలా వర్ణనాతీతం. మాకు చాలా ఆనందం కూడా వేసింది. ఆ యొక్క కదలికని కదిలించాలనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ వీడియో రూపాన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాం. ఇది పేరు కోసం, పబ్లిసిటీ కోసం చేస్తున్న వీడియోస్ కాదు ఫ్రెండ్స్. యువతని మేల్కొల్పాలి, మేము వెళ్ళే మార్గంలో మాతో పాటు అందరూ కూడా నడుస్తారని ఆశిస్తూ మీ యువసేవ. జై హింద్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు. అందరూ ఒకసారి వినండి. సేవ చేయాలన్న తపన ఉంటే నేటి సమాజంలో డబ్బు ఉండాలంటున్నారు, కానీ దానికి విభిన్నంగా నేనేమంటున్నానంటే సేవ చేయాలన్న ఆకాంక్ష ఉంటే డబ్బు అవసరం లేదు.
సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత. ఇది కూడా ఎంతో మంది జీవితాల్లో మార్పు తెస్తుంది, రూపురేఖలు కూడా మారుస్తుంది. అది ఆల్రెడీ మేము చేసి చూపెట్టాం. ఇప్పటి వరకు చేసిన కార్యక్రమంలో ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి డొనేషన్ తీసుకోకుండా ఇన్ని కార్యక్రమాలు చేసామంటే కేవలం ఒకటే ఒక నినాదం, సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారా? మేము నడిచే ఈ యొక్క త్రోవలో నడుద్దాం అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మేము మీ అందరి గురించి ఎదురు చూస్తున్నాం. తప్పకుండా రండి. ఎన్నో కార్యక్రమాలు, మరెన్నో కార్యక్రమాలు, ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపడానికి మనందరం కూడా మేము సైతం అనే ఒక నినాదంతో తప్పకుండా ఒక మంచి సమాజ శ్రేయస్సుకై మనందరం కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్దాం. జై హింద్.